ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన GRACE TEMPLE channel ద్వారా ఇవ్వబడుతున్న వాక్య వర్తమానములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు కామెంట్లో తెలియచేయండి. ఈరోజు ఈ లైవ్ కార్యక్రమంలోనికి దేవుని ఉచితమైన కృప వల్ల మీ మధ్యలోనికి రావటానికి, ఈ లైవ్ కార్యక్రమంలో ఈ లైవ్ ప్రత్యక్ష ప్రసారం కార్యక్రమంలోనికి మీ మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి ప్రభు నామమును ఎంతగానో స్తుతిస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మరి ఒకసారి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. యాభై దినముల ఉపవాస ప్రార్థన కూడికలోనికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నాను. ఉపవాస ప్రార్థనలో ఒకవేళ మీరు ఉండగలిగితే ఒకరోజు లేదా రెండు దినములు లేదా మూడు దినములు మీకు ప్రేరేపించబడిన కొలది ఎన్ని దినములైతే ఉండగలుగుతారో ఉండండి. ప్రతిరోజు కూడా లైవ్ కార్యక్రమాన్ని మన GRACE TEMPLE channel ద్వారా యూట్యూబ్లో ప్రోగ్రాము ప్రతిరోజు కూడా లైవ్ ప్రత్యక్ష ప్రసారము మీరు చూడవచ్చు. ప్రతిరోజు కూడా దేవుని వాక్యమును మీకు అందించడానికి ప్రభు నాకు ఎంతో అవకాశం కల్పించాడు. ఈ లైవ్ కార్యక్రమంలోనికి మరొకసారి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. మన GRACE TEMPLE channel యూట్యూబ్లో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని దేవుని ఆశీర్వాదాలు పొందగలరు. ఈరోజు రెండవ రోజు యాభై దినముల ఉపవాస ప్రార్థన కూడికలో ఈ రెండవ రోజు మీ కొరకు వాక్యమును అలాగనే ప్రత్యేకంగా ప్రార్థించటానికి నేను సిద్ధంగా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబములో, మీ సంఘములను, మీ ప్రాంతములను, మీరున్న స్థలములో యేసయ్య ఆశీర్వాదం, పరిశుద్ధాత్మ బలము దేవుడు మీకు దయచేయనుగాక. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవము గల యేసయ్య, నీకు వందనాలు. నాయనా, మా GRACE TEMPLE సంఘముల ద్వారా, GRACE TEMPLE పరిచర్య ద్వారా జరుగుతున్నటువంటి నిన్నటి నుంచి ప్రభువా మరి ప్రారంభించబడినటువంటి యాభై దినముల ఉపవాస ప్రార్థన కూడికలో ప్రతిరోజు కూడా లైవ్లో నీ వాక్యమును అందించడానికి నీ పరిశుద్ధాత్మ సహాయంతో నాకు దయచేయండి. లైవ్ కార్యక్రమంలో GRACE TEMPLE channel ద్వారా ఎవరైతే ఈ ప్రోగ్రాం చూస్తున్నారో, ఎవరైతే యూట్యూబ్లో GRACE TEMPLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాయనా నీ వాక్య వర్తమానము కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారిని నీ పరిశుద్ధాత్మతో నింపండి. ఈ రాత్రికాల సమయంలో యేసయ్య ఈ ప్రత్యక్ష ప్రసారములో ఏ ప్రాంతానికైతే, ఏ జిల్లాకి, ఏ రాష్ట్రానికి, ఏ దేశానికైతే నైనా ఈ ప్రోగ్రాము వెళ్తుందో ఆ కుటుంబాలకు మీ బలమును, శక్తిని, ఆరోగ్యమిచ్చి వారిలో ఉన్న కలవరమును తొలగించి ఆదరించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యాభై దినముల ఉపవాస ప్రార్థన కూడికలో ఈ రెండవ రోజు దేవుని యొక్క వాక్య వర్తమానము అందిస్తున్నాడు కదా. దేవుడు మాట్లాడుతున్నాడు, కలవర పడకండి. Praise the lord. ఈ యాభై దినముల ఉపవాస ప్రార్థన కూడికలో మన GRACE TEMPLE సంఘముల ద్వారా, GRACE TEMPLE పరిచర్య ద్వారా జరుగుతున్నటువంటి యాభై దినముల ఉపవాస ప్రార్థన కూడికలో ఈ రెండవ రోజు వాక్య వర్తమానము దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, కలవర పడకండి. Praise the lord. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. Praise the lord. మీ హృదయమును కలవరపడనీయకండి, నా యందు విశ్వాసముంచండి అని యేసయ్య మాట్లాడుతున్నాడు. ఈ రోజున దేని విషయంలో నువ్వు కలవరపడుచున్నావు? ఉద్యోగము లేదని కలవరమా? ఆరోగ్యము లేదని కలవరమా? అప్పుల నుండి విడుదల లేదని కలవరమా? కుటుంబంలో సమస్యలతో కలవరపడుచున్నారా? కోర్టు సమస్యలతో కలవరపడుచున్నారా? అనేకమైనటువంటి పరిస్థితుల గుండా మీరు నడుస్తూ కలవరపడుచున్నారేమో. అయితే దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీ కలవరము నుంచి బయటపడాలంటే ఆ కలవరము లేకుండా, ఆ దిగులు లేకుండా, ఆ ఒత్తిడి లేకుండా, భయము లేకుండా మీరు దేవుని శాంతి సమాధానం తీసుకోవాలంటే మీరు దేవునిలో విశ్వాసం ఉంచండి. దేవుడు మాట్లాడుతున్నాడు కదా, మీ హృదయమును కలవరపడనీయకండి, నా యందు విశ్వాసముంచండి అని యేసయ్య మాట్లాడుతున్నారు. జాబు గురించి కలవరమా? ఆరోగ్యము గురించి కలవరమా? అప్పుల నుంచి కలవరమా? బిడ్డల భవిష్యత్తు గురించి కలవరమా? సంఘ అభివృద్ధి గురించి కలవరమా? స్థలము లేదని, ఇల్లు లేదని ఈ రోజున కలవరపడుచున్నారా? మంచి స్థితి లేదని, వివాహము జరగటం లేదని, గర్భఫలం లేదని కలవరపడుచున్నారా? కలవరపడకండి. దేవునిలో విశ్వాసం ఉంచండి. యేసయ్యలో విశ్వాసం ఉంచేవారు ఎప్పుడు కూడా కలవరపడరని బైబిల్ చెప్తుంది. కలవరపడకండి. ఉద్యోగం రాదని, ఉద్యోగం లేదని, ఆరోగ్యం రాదని, ఆరోగ్యం లేదని, అప్పుల నుంచి విడుదల లేదని, అప్పులు పోవని మీరు దేని విషయంలో కలవరపడకండి. యేసయ్యలో విశ్వాసం ఉంచండి. మీ కలవరము నుంచి దేవుడు విడిపించి మీ హృదయంలో శాంతిని దయచేస్తాడు.
Praise the lord. కలవరపడే కుటుంబాలకు దేవుడు మాట్లాడుతున్న మాట, మీరు కలవరపడకండి. ఈరోజు నిన్ను అందరు విడిచిపెట్టారని కలవరపడుచున్నావా? నీ భర్త వదిలిపెట్టాడని, నీ భార్య విడిచిపెట్టిందని, నీ స్నేహితులు విడిచిపెట్టారని, నీ ఆత్మీయులు విడిచిపెట్టారని, ఆత్మీయ స్నేహితులు, ఆత్మీయ బంధువులు అనేకులు విడిచిపెట్టారని కలవరపడుచున్నారా? అయితే దేవుడు నీతో మాట్లాడుచున్నారు. వారైనా విడిచిపెడతారేమో, వారైనా మర్చిపోతారేమో, నిన్ను సృష్టించిన దేవుడు, తన చేతుల చేత చెక్కుకున్న దేవుడు, సృష్టికర్త, ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాడు, మర్చిపోయే దేవుడు కాడు. Praise the lord. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీ హృదయమును కలవరపడనీకండి. ఈ రోజున చాలామంది హృదయాలలో అనేకమైన కలవరములు, అనేకమైన భయములు, దిగులు, ఆందోళనతో ఎంతోమంది జీవిస్తున్నారు. అయితే యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు, యేసయ్య మాటను నమ్మినప్పుడు, యేసు క్రీస్తులో నమ్మకం ఉంచినప్పుడు మీ హృదయంలో ఉన్న కలవరము, మీ హృదయంలో ఉన్న భయము, మీ హృదయంలో ఉన్న దిగులు, మీ హృదయంలో ఉన్న ఆందోళన నుంచి విడిపించబడగలుగుతారు. ఈరోజు నీకు కలుగుతున్నటువంటి ఆ కలవరము తొలగిపోవాలంటే యేసు ప్రభులో విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు ఎవరంటే నీకు శాంతినిచ్చేవాడు. యేసు ప్రభు ఎవరంటే నీ హృదయంలో ఉన్న కలవరమును తొలగించేవాడు. యేసు ప్రభు ఎవరంటే ఆయన నిజమైన దేవుడు. యేసు ప్రభు ఎవరంటే నీ కొరకు రక్తము కార్చిన దేవుడు. యేసు ప్రభు ఎవరంటే నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుడు. యేసు ప్రభు ఎవరంటే పరలోకం నుండి దిగి వచ్చిన దైవ కుమారుడు. యేసు క్రీస్తులో విశ్వాసం ఉంచితే నీ హృదయంలో ఉన్న కలవరం నుంచి విడిపించబడగలుగుతావు. నీ కుటుంబంలో ఉన్న సమస్యల నుంచి విడిపించబడగలుగుతావు. నీ ఆత్మీయ జీవితము అభివృద్ధి కాగలిగింది. ఈ రోజున కలవరపడుతున్న మీ కుటుంబాలకు దేవుడిస్తున్న వాగ్దానము, నా యందు విశ్వాసం ఉంచండి, మీ కలవరము నుండి నేను విడిపిస్తానని మాట్లాడుతున్నాడు. చాలామంది కుటుంబాలలో అనేకమైన కలవరాలండి. కుటుంబంలో సమస్యలు, ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, బయట సమస్యలు, రాజకీయంగా అనేక విధాలుగా హృదయములో కలవరము, కలవరము, కలవరముతో ఎంతోమంది హృదయాలలో నెమ్మది లేకుండా, శాంతి లేకుండా భయముతో బ్రతుకుతున్న కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు. అయితే యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ కలవరము నుండి బయటపడాలంటే కలవరము లేకుండా, దిగులు లేకుండా, భయము లేకుండా, నీ హృదయములో వేదన లేకుండా, నీ హృదయములో దుఃఖము లేకుండా, నీ హృదయములో అశాంతి లేకుండా, నీ హృదయములో కృంగిపోతున్న మనస్తత్వము, ఆ మనసు లేకుండా ఉండాలంటే యేసయ్యలో విశ్వాసం ఉంచండి. దేవునిలో విశ్వాసం ఉంచితే నీ హృదయంలో ఉన్న కలవరము నుంచి నువ్వు బయటపడగలుగుతావు. నీ కలవరము తొలగించగలుగుతాడు. నీ సమస్యల నుంచి విడిపించగలుగుతాడు. నీ అప్పుల నుంచి విడిపించగలుగుతాడు. నీ రోగము నుంచి విడిపించగలుగుతాడు. దేవుడు శాంతినిచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు. Praise the lord. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదువుకుందామండి. యేసు ప్రభుని వెంబడించిన శిష్యులు యేసు ప్రభుని విడిచిపెట్టి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. యేసు ప్రభుని విడిచిపెట్టిపోయిన తర్వాత యేసు ప్రభు మాట్లాడుతున్నాడు కదా, ఆయన దేవుడే మానవుడిగా వచ్చాడు, మనవలే ఆకారము ధరించుకొని. అంటే మానవ జాతి అనుభవిస్తున్నటువంటి పాపము, శాపము, రోగము నుంచి విడిపించటానికి దేవుడే మానవుడిగా వచ్చాడు. అయితే ఆయన అనేకమైనటువంటి నిందలు, అవమానాలు ఎదుర్కొన్నాడు. ఆయన మన నిమిత్తమై సిలువను భరించాడు, మన నిమిత్తమై ఆయన శిక్షను భరించాడు. నీవు పొందవలసిన శిక్ష, నీవు పొందవలసిన శాపము, నీవు పొందవలసినటువంటి ఆ యొక్క రోగము నుంచి, పాపము నుంచి, శాపము నుంచి ఆయన విడిపించడానికి నీవు పొందవలసిన శిక్షలో నీ స్థానాన్ని యేసు ప్రభు తీసుకున్నాడు. యేసు ప్రభు సిలువ మరణానికి ముందు జరిగినటువంటి కార్యాన్ని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యం చూసినప్పుడు, యేసయ్య వారిని చూసి, మీరు నమ్ముచున్నారా? ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోదురు. ఎందుకంటే యేసు ప్రభువుని పట్టుకొని సిలువ వేయబోతున్నటువంటి ఆ సంఘటనల గురించి ముందుగానే యేసు ప్రభు శిష్యులతో మాట్లాడుతున్నాడు. యేసయ్య వారిని చూసి, మీరు ఇప్పుడు నమ్ముచున్నారా? ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టుట గడియ వచ్చుచున్నది, అది వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు. క్రైస్తలాడు. హల్లెలూయా. దేవుడు నియమించుకున్న దేవుని సేవకులకు దేవుడు తోడై ఉంటాడు. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి దైవజనరాలకు దేవుడు తోడై ఉంటాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, పిలిచిన దేవుడు ఆశీర్వదించేవాడు, పిలిచిన దేవుడు గొప్ప చేసేవాడు, పిలిచిన దేవుడు తోడుగా ఉండేవాడు, పిలిచిన దేవుడు రక్షించే దేవుడు. దేవుని చేత పిలువబడ్డటువంటి మన జీవితంలో మనల్ని అందరు విడిచిపెట్టి వెళ్ళిపోతారు, అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతారు. మనల్ని నియమించుకున్న దేవుడు, పిలిచిన దేవుడు మనతో ఉండేవాడు, మనకు తోడుగా ఉండే దేవుడు. యేసు ప్రభు ముందుగానే చెప్తున్నాడు. యేసు ప్రభు శిలువ మరణానికి ముందు యేసు ప్రభుని పట్టుకుంటారు, కోర్టులో నిలబడతారు, సిలువ వేయబడతారు, అతనిని హింసిస్తారు. యేసు ప్రభుని యేసు ప్రభుని ఎంతగానో బాధ పెడతారు. యేసు ప్రభుని సిలువకు అప్పగిస్తారు. యేసు ప్రభు చనిపోతాడు, తిరిగి మరలా లేచాడు. అయితే యేసు ప్రభు ముందుగా చెప్తున్నాడు శిష్యులకి, మీరందరూ కూడా మీరు చెదిరిపోయి ఎవరింటికి వారు వెళ్ళిపోతారు, నన్ను ఒంటరిగా విడిచిపెట్టి మీరు వెళ్ళిపోతారు. అయితే తండ్రి నాతో ఉన్నాడు. Praise the lord. గనుక నేను ఒంటరిగా లేను. Praise the lord. నేను ఒంటరిగా లేను, తండ్రి నాతో ఉన్నాడు, తండ్రి నాతో ఉన్నాడు. నా ప్రియమైన దేవుడు, విడిచిపెట్టారని కలవరపడుచున్నావా? నాకు భర్త దూరంగా ఉన్నాడని, నాకు భార్య దూరంగా ఉందని, నా బిడ్డలు నాకు దూరంగా ఉన్నారని, నా ఆత్మీయులు నాకు దూరంగా ఉన్నారని, నాకు అనేకులు దూరంగా ఉన్నారని, నన్ను దూరంగా ఉంచారని, దూరంగా పెట్టారని కలవరపడుతూ బాధపడుచున్నావా? అయితే యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. అందరూ విడిచిపెట్టేస్తారేమో కానీ, అందరూ దూరంగా ఉంటారేమో కానీ, నిన్ను పిలిచిన దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు నీకు తోడుగా ఉండేవాడు అని. ఎప్పటి వరకు ఉంటాడంటే మరణం వరకు తోడుగా ఉంటాడు. నువ్వు చనిపోయిన తర్వాత నీకు ఈ భూమి మీద బ్రతికినంత కాలం నీకు తోడుగా ఉంటాడు. నీవు చనిపోయిన తర్వాత మరలా నువ్వు దేవుడితో ఉంటావు పరలోక రాజ్యములో. ఎప్పుడంటే నీ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, పాపం విషయంలో పశ్చాత్తాపడ్డప్పుడు, మారుమప్పుడు, దేవుని కొరకు నువ్వు ప్రత్యేకంగా పరిశుద్ధంగా జీవించినప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చూడగలుగుతావు. లార్డ్. హల్లెలూయా. కలవరపడకండి, కలవరపడకండి. దేవుడు మాట్లాడుతున్నాడు. కలవరం అనేది లేకుండా దేవుడు చేస్తాడు. నీ హృదయంలో యేసయ్యకు చోటిస్తే, నీ హృదయంలో దేవుని యందు నమ్మకం ఉంచితే, నీ హృదయంలో దేవునిలో నమ్మకం ఉంచితే ప్రభువు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. కలవరపడుచున్నావా? దిగులు పడుచున్నావా? నా భర్త నన్ను వేధిస్తున్నాడని, నా భార్య నన్ను దూషిస్తుందని, నా పైన అనుమానం కలిగి ఉన్నారని, హేళన చేస్తున్నారని, గర్భఫలం రాదని, ఉద్యోగం రాదని, అనేకమైన నిందలు అవమానములు గుండా వెళుతూ నీ హృదయములో కలవరముతో ఉన్నావేమో. అయితే ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. నీ కలవరము పోవాలంటే, నీలో ఉన్న దిగులు పోవాలంటే, నీలో ఉన్న భయము పోవాలంటే, నీలో ఉన్న పిరికితనం పోవాలంటే, నీలో ఉన్న అపనమ్మకం అవిశ్వాసం పోవాలంటే యేసయ్యలో విశ్వాసం ఉంచండి. యేసు క్రీస్తు నామములో విశ్వాసం ఉంచండి. ఆయన నీ హృదయములో గొప్ప కార్యం జరిగిస్తాడు. మీ కుటుంబంలో అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. Praise the lord. ఎంతోమంది ఈ రోజున కలవరపడుతున్నారండి. చాలామంది కలవరముతో ఉన్నటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు. దిగులుతో ఎంతోమంది, అశాంతితో ఎంతోమంది, అపనమ్మకంతో ఎంతోమంది, రోగములు తగ్గటం లేదని, సమస్యలు పోవటం లేదని, అప్పుల నుంచి విడుదల లేదని, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనేకమైన ఒత్తిళ్లతో హృదయం ఎంతగానో కలవరపడుతూ ఉండవచ్చు. నీ హృదయంలో ఉన్న కలవరమును తొలగించే దేవుడు, నీ కొరకు రక్తం కార్చి ప్రాణమిచ్చిన దేవుడు ప్రభు అయిన యేసయ్య.
ఆయనను గనుక, అనగా యేసు ప్రభుని గనుక మీ హృదయములో ఆహ్వానిస్తే, మీ హృదయములో చేర్చుకుంటే మీ హృదయములో ఉన్న కలవరమును దేవుడు తొలగించగలుగుతాడు. Praise the lord. కలవరము తొలగించే దేవుడు, నీవులో ఉన్న హృదయములో ఉన్నటువంటి కలవరము, నీ హృదయంలో ఉన్న దిగులు భయమును తొలగించే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేని విషయంలో కలవరపడకండి. ఈ రోజున నీ కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి, కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి, ఆర్థిక సమస్యలు, అనారోగ్య పరిస్థితులను బట్టి కలవరపడకండి. అప్పులను బట్టి కలవరపడకండి. యేసయ్య అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు మీ కుటుంబంలో అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాడు. రోగము నుంచి విడిపించబోతున్నాడు, సమస్యల నుంచి విడిపించబోతున్నాడు, అనేకమైనటువంటి బంధకాల నుంచి విడిపించబోతున్నాడు. ఈ ఉపవాస ప్రార్థన కూడికలో ఈ రెండవ రోజున, యాభై దినముల ఉపవాస ప్రార్థన కూడికలో ఈ రెండవ రోజున దేవుడు నీ కుటుంబంలో అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాడు. ఆయన నీ హృదయంలో ఉన్న కలవరమును తొలగించబోతున్నాడు, భయమును తొలగించబోతున్నాడు, దిగులును తొలగించబోతున్నాడు. మీ హృదయమును కలవర పడనీయకండి, దేవునిలో విశ్వాసం ఉంచండి, దేవుడు అద్భుతం చేస్తాడు. యేసు ప్రభు చెప్పాడు కదా, మీ హృదయమును కలవరపడనీయకండి, నా యందు విశ్వాసం ఉంచండి. అందరూ వదిలిపెట్టారని బాధపడుచున్నావా? అందరూ దూరంగా ఉన్నారని కలవరపడుచున్నావా? అందరూ అనేక విధాలుగా నా గురించి మాట్లాడుతున్నారని, వ్యతిరేకంగా విరోధముగా మాట్లాడుతున్నారని, నా మీద నిందలు వేస్తున్నారని, నా మీద అనేకమైన వ్యతిరేకతలు వస్తున్నాయని కలవరపడుచున్నావా? కలవరపడకండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవిస్తాడు, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. యేసు ప్రభుల విశ్వాసం ఉంచిన వారు దేని విషయంలో కలవరపడరు. యేసు ప్రభులో నమ్మకం ఉంచిన వారు దేని కొరకు భయపడరు, దేని విషయంలో భయపడరు, దేని విషయంలో దిగులు పడరు, దేని విషయంలో అధైర్యపడరు. ఎందుకంటే యేసు ప్రభు అద్భుతం చేసేవాడు, హృదయాన్ని బలపరిచేవాడు, కుటుంబాలను ఆదరించేవాడు, కుటుంబంలో ఉన్న కన్నీరు తుడిచేవాడు, కష్టాలు తొలగించేవాడు, దుష్టు నుంచి, రోగము నుంచి, అపాయము నుంచి, నాశనకరమైన తెగుల నుంచి దేవుడు తప్పించేవాడు ఆయన. మీ హృదయమును కలవర పడనీయకుండా యేసుక్రీస్తుల విశ్వాసం ఉంచండి. దేవుని కార్యాలు మీరు చూస్తారు, యేసయ్య అద్భుతాలు మీరు చూస్తారు. యేసయ్య అద్భుతమైన కార్యాలు మీ గృహములో, మీ సంఘములో, వ్యక్తిగతంగా మీ వ్యాపారములో అనేక విధాలుగా దేవుడు మీ పట్ల అద్భుతాలు జరిగిస్తాడు. ఆయన దేవునిలో విశ్వాసం ఉంచినప్పుడు, యేసయ్యలో నమ్మకం ఉంచినప్పుడు మీ హృదయమును కలవరపడనీయకుండా ఉండండి. మీ హృదయము కలవరం లేకుండా ఉండాలంటే యేసయ్యలో విశ్వాసం ఉంచాలి. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వాక్యం చివరి మాట. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనంలో చివరి మాట, విశ్వసించువాడు కలవరపడడు. Praise the lord, hallelujah.
ఎవరైతే దేవునిలో విశ్వాసం ఉంచుతున్నారో దేనికి కలవరపడరు. ఎవరైతే దేవునిలో విశ్వాసం ఉంచుతున్నారో దేని విషయంలో కలవరపడరు. Praise the lord, హల్లెలూయా. దేవుడు నమ్మదగిన వాడు. ఆయన నీకు కష్టకాలంలో, శ్రమల కాలంలో, ఇబ్బందుల కాలంలో, ఇరుకులో అనేక విధాలుగా దేవుడు నీకు తోడుగా ఉండి సహాయం చేయగలిగిన శక్తి గల దేవుడైన, ప్రేమ గల దేవుడైనా మీ హృదయమును కలవరపడనీయకండి. యేసయ్యలో విశ్వాసం ఉంచేవారు, యేసయ్యలో విశ్వసించేవారు దేనికి కలవరపడరు, దేని విషయంలో కలవరపడరు, అధైర్యపడరు. బైబిల్ చెప్తుంది కదా, యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు ఆశ్చర్యమైన కార్యాలు మీరు చూడగలుగుతారు, అద్భుతమైన కార్యములు చూడగలుగుతారు, విడుదల చూడగలుగుతారు, రక్షణ చూడగలుగుతారు, దేవుని మహిమను మీరు చూడగలుగుతారు, దేవుని మహిమను మీరు పొందగలుగుతారు. యేసయ్యలో విశ్వాసం ఉంచేవారు అనగా నిజమైన దేవుడు, మాట్లాడే దేవుడు, కనబడే దేవుడు, నీ సమస్యలు, నీ శ్రమలు, నీ బాధలు చూస్తున్న దేవుడు అయినా ఆయన మాట్లాడే దేవుడు, జీవము గల దేవుడు యేసయ్య. ఆ దేవునిలో విశ్వాసం ఉంచినప్పుడు నీ హృదయము కలవరపడకుండా ధైర్యముగా ఉండగలుగుతావు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పదహారవ అధ్యాయము, యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనండి. Praise the lord. నేను లోకమును జయించి ఉన్నాను అంటే మీరు కూడా జయిస్తారని మాట్లాడుతున్నాడు. ధైర్యము తెచ్చుకోనండి, కలవరపడకండి, అధైర్యపడకండి, భయపడకండి, ధైర్యం తెచ్చుకోనండి. శ్రమలు కలుగుతాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయితే మీ విశ్వాసం నా పైన ఉంచండి, మీ విశ్వాసం నాలో ఉంచండి. ప్రభు మాట్లాడుతున్న మాట అద్భుతమైన మాట. ధైర్యం తెచ్చుకొనండి, లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకోనండి, నేను లోకమును జయించి ఉన్నాను, మీరు కూడా జయిస్తారని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. రెండు దినవృత్తాంతాల గ్రంథంలో పదిహేనవ అధ్యాయము ఏడవ వాక్యంలో చూస్తే, ధైర్యము వహించండి, మీ కార్యము సఫలమగును. దేవునిలో విశ్వాసం ఉంచండి, కలవరపడరు. దేవునిలో విశ్వాసం ఉంచండి, దిగులు పడరు. దేవునిలో విశ్వాసం ఉంచండి, అధైర్యపడరు. దేవునిలో విశ్వాసం ఉంచండి, ఆరోగ్యంగా ఉంటారు. దేవునిలో విశ్వాసం ఉంచండి, మీ పాపాలు క్షమించబడతాయి. దేవునిలో విశ్వాసం ఉంచండి, రక్షించబడతారు. దేవునిలో విశ్వాసం ఉంచండి, మీ హృదయంలో అశాంతి తొలగించబడుతుంది. దేవునిలో విశ్వాసం ఉంచండి, నరకం నుండి తప్పించబడతారు. నిత్య జీవానికి, పరలోకానికి, మహిమగల రాజ్యానికి చేరుకోగలుగుతారు. యేసయ్యలో విశ్వాసం ఉంచేవారు కలవరపడరని బైబిల్ చెప్తుందండి.
Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేని విషయంలో కలవరపడుచున్నావు? దేని విషయంలో కలవరపడుతున్నావు? దేని విషయంలో కలవరంతో ఉన్నావు? ఆ సమస్యను బట్టి, ఆ రోగాన్ని బట్టి, ఆ అప్పులను బట్టి, ఆ పేదరికాన్ని బట్టి, నిరుద్యోగ సమస్యను బట్టి, నిందలను బట్టి, అవమానములను బట్టి అనేక విధాలుగా కలవరపడుతున్నావేమో. అయితే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, కలవరపడకండి, దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. విశ్వాసం ఉంచండి యేసయ్యలో, యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచండి, ఆయన అద్భుతం చేయబోతున్నాడు. మీ విశ్వాసం ద్వారా దేవుడు స్వస్థపరచబోతున్నాడు. మీ విశ్వాసం ద్వారా మీ హృదయంలో ఉన్న కలవరమును తొలగించబోతున్నాడు. మీ విశ్వాసం ద్వారా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. మీ విశ్వాసం ద్వారా స్వస్థపరచబోతున్నాడు. మీ విశ్వాసం ద్వారా విడుదల కలిగించబోతున్నాడు. యేసయ్యలో విశ్వాసం ఉంచండి, కలవర పడరు, దిగులు పడరు. దేవుడు అద్భుతాలు చేస్తాడు. యేసయ్య కనికరము గల దేవుడు, నీ జీవితాన్ని మార్చగలిగేవాడు. నీ కన్నీరంతా తుడిచి తుడిచి దేవుడు సమాధానం ఇచ్చేవాడు, శాంతినిచ్చేవాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, నా శాంతిని మీకు ఇస్తున్నానని మాట్లాడుతున్నాడు. మీ వద్ద నుండి దేవుడిచ్చే శాంతి, దేవుడు కలగజేసే శాంతి సమాధానము ఎవరు కూడా తీసివేయలేరు. ఆయన ఇచ్చే శాంతి అది నిరంతరము నిత్యము కూడా నీ హృదయంలో ఉంటుంది. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కలవరపడకండి. రోగాన్ని బట్టి కలవరపడుచున్నావా? అప్పులను బట్టి కలవరపడుచున్నావా? పాపమును బట్టి కలవరపడుచున్నావా? దేని విషయంలో కలవరపడకండి. యేసయ్యలో విశ్వాసం ఉంచండి. మీ కలవరము, మీ దిగులు దేవుడు తొలగిస్తాడు. నీ కళ్ళ ముందు కనబడుతున్నటువంటి అనేకమైన సమస్యలు, నీ కళ్ళ ముందు కనబడుతున్న అనేకమైన అనారోగ్యాలు, మీ గృహములో, మీ వ్యాపారంలో, వ్యవసాయంలో, మీ ఉద్యోగములో అనేక విధాలుగా మీ హృదయం ఎంతగానో కలవరపడుతూ ఆత్మహత్యకు ప్రేరేపించబడుతున్నారా? ఈ అప్పులు తీర్చలేకపోతున్నాను, ఈ రోగము నుంచి బయటపడలేకపోతున్నాను, కుటుంబంలో సమస్యలు అనేక విధాలుగా కలవరంతో ఉండి ఆత్మహత్యకు ప్రేరేపించబడుతున్నారా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్యలో విశ్వాసం ఉంచితే దేని విషయంలో కలవరపడుచున్నావో ఆ కలవరమును తొలగించి కనికరం చూపించి దేవుడు నీ కుటుంబంలో గొప్ప అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. యేసయ్య కొరకు కనిపెట్టండి, యేసయ్యలో విశ్వాసం ఉంచండి, కలవర పడకండి, దిగులు పడకండి, దేవుని పైన నమ్మకం ఉంచండి. ప్రభువు నమ్మదగిన వాడు. ఆపత్కాలములో, కష్టకాలములో, ఇరుకులో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, శోధనలో, అప్పుల్లో, అనారోగ్యములో తోడుగా ఉండేవాడు ఆయన. ఈరోజు నీకు వచ్చిన రోగాన్ని బట్టి అనేకులు నీకు దూరంగా ఉన్నారేమో, నీకు వచ్చిన సమస్యలను బట్టి అనేకులు నీకు దూరంగా ఉన్నారేమో, నీకు కలిగిన ఇబ్బందులను బట్టి అనేకులు దూరంగా ఉన్నారేమో, నీకు కలిగిన అప్పులను బట్టి అనేకులు నిన్ను వేధిస్తూ, హింసిస్తూ, బాధ పెడుతూ హేళన చేస్తున్నారేమో. ఎక్కడైతే తల దించుకున్నావో, ఎక్కడైతే సిగ్గుపడ్డావో, ఎక్కడైతే అవమానాలు ఎదుర్కొన్నావో, ఎక్కడైతే నీ కుటుంబంలో, నీ హృదయంలో, నీ సేవలో, నీ పరిచయలో ఎక్కడైతే తల దించుకున్నావో అదే స్థలములో నీ తల పైకి ఎత్తబోతున్నాడు. ఎప్పుడంటే యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు. దేవునిలో విశ్వాసం ఉంచండి. విశ్వాసం నీ హృదయంలో ఉన్న కలవరము తొలగించబడుతుంది. క్రీస్తులో విశ్వాసం ఉంచండి. దేవునిలో విశ్వాసం ఉంచేవారు విశ్వసించేవారు కలవరపడరని యేసయ్య మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కలవరపడకండి, దిగులు పడకండి, అధైర్యపడకండి. ప్రభు మీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు, ఆశ్చర్యమైన కార్యం జరిగించబోతున్నాడు. యేసయ్యలో విశ్వాసం ఉంచి మీ జీవితాలు సమాధానముగా, నెమ్మదిగా, శాంతిగా ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. విశ్వసించేవారు కలవరపడరు. రెండు దినవృత్తాంతాల గ్రంథములో పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో ధైర్యం వహించండి, మీ కార్యములు సఫలమగును. Praise the lord. ఈరోజు ఆగిపోయిన కార్యాలు, ఆగిపోయిన అద్భుతాలు, ఆగిపోయిన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించబోతున్నాడు, మరలా ప్రారంభించబోతున్నాడు దేవుడు. మీ జీవితంలో అనేకమైన అద్భుతాలు జరిగించబోతున్నాడు. యేసయ్యలో విశ్వాసం ఉంచండి, విశ్వసించేవారు కలవరపడరు. దేవుని వైపే చూడండి, యేసయ్యలో విశ్వాసం ఉంచండి, యేసయ్యను ఆనుకొనండి. భయం కలుగుతుందా? బాధలున్నాయా? శ్రమలున్నాయా? చనిపోవాలని ప్రేరేపణతో ఉన్నారా? దేవా నన్ను కాపాడయ్యా, నేను ఈ సమస్య నుంచి, ఈ ఆలోచన నుంచి బయటపడలేకపోతున్నానయ్యా, ఎంతగానో హృదయంలో వేదన నలిగిపోతున్నానయ్యా, నాకున్న రోగాలను బట్టి, నాకున్న సమస్యలు బట్టి, నాకున్న ఇబ్బందులు బట్టి, నాకున్న జబ్బులను బట్టి హృదయం ఎంతగానో నలిగిపోతుంది ప్రభువా, నాకు సహాయం చేయ ప్రభువా అని యేసయ్య సహాయం తీసుకోనండి. ప్రభు మీ హృదయంలో గొప్ప శాంతినిస్తాడు. ఆయన మీ హృదయంలో ఉన్న ఆ కలవరం, దేని విషయంలో కలవరపడుతున్నావో ఆ కలవరము పోవాలంటే, ఆ దిగులు పోవాలంటే, ఆ భయము పోవాలంటే యేసయ్యలో విశ్వాసం ఉంచండి. యేసు ప్రభువుని దేవుడిగా నమ్మండి, యేసు ప్రభువుని రక్షకుడిగా నమ్మండి, యేసు క్రీస్తుని దేవాది దేవునిగా నమ్మండి, యేసు క్రీస్తుని పాపాలు క్షమించే దేవుడిగా నమ్మండి. భూమి మీదను పరలోకం మీదను సర్వాధికారం కలిగిన దేవుడు, పాపాలు క్షమించే అధికారం ఒక్క యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నది. మీ పాపం పోవాలంటే, మీ శాపం పోవాలంటే, మీ రోగం పోవాలంటే, మీరు పరలోకానికి చేరుకోవాలంటే దేవునిలో విశ్వాసం ఉంచి మీ పాప స్థితిని ప్రభు దగ్గర ఒప్పుకొని, ఈ ఉపవాస ప్రార్థనలో నీ పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకొని, దేవుని ఎదుట ఒప్పుకొని కప్పుకొనకుండా విడిచిపెట్టండి. వర్ధిల్లుతారు, దీవించబడతారు. దేవుని అద్భుతమైన కార్యాలు ప్రారంభించబడతాయి. క్రీస్తుల విశ్వాసం ఉంచి మీ కలవరమును దిగులును తొలగించుకోనండి. దేవుడు మీ జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యం జరిగించునుగాక. Praise the lord. మీ ప్రార్థన అవసరతల కొరకు నా phone number nine five zero two six triple five four two మీరు కాల్ చేయండి. నా సెల్ ఫోన్ నెంబర్ మీ ప్రార్థన అవసరాల కొరకు నా phone number nine five zero two six triple five four two తొమ్మిది ఐదు సున్నా రెండు ఆరు ఐదు ఐదు నాలుగు రెండు. Praise the lord. దేవుని కృప మీకు తోడైననుగాక, పరిశుద్ధాత్మ సహాయం మీకు దయచేయనుగాక. ఈ యాభై దినముల ఉపవాస ప్రార్థన కూడికలో మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే కామెంట్లు తెలియచేయండి. వ్యక్తిగతంగా ఫోన్లో ప్రార్థన చేయించుకోవడానికి నా ఫోన్ నెంబర్కు చేయండి. మీకు అందుబాటులో ఉంటాను. ఫోన్లో మీకు ప్రేయర్ చేస్తాను.
Praise the Lord. ఈ ఉపవాస ప్రార్థన కూడికలో, యాభై దినాల ఉపవాస ప్రార్థన కూడికలో ఈ రెండవ రోజున కలవరపడకండి అని దేవుడు ఈ ఉపవాస ప్రార్థన కూడికలో ఈ రెండవ రోజున మీతో మాట్లాడుతున్నాడు. కలవరపడకండి, అధైర్యపడకండి, క్రీస్తులో యేసయ్యలో విశ్వాసం ఉంచండి. దేవుడు మీకు సమాధానం దయచేస్తాడు. God bless you. Praise the Lord.